ఏంటన్నీ పిల్లో కవర్లు తీసింది? ఏంటి పిల్లో కవర్స్ అన్నీ తీస్తారు?
నువ్వే కదా చెప్పావు క్లీన్ చేయమని.
కరెక్ట్, డస్టింగ్ చేయమని చెప్పాను. నువ్వు ఇవి తీస్తావు, ఆ ఫ్రంట్ అన్నీ తీస్తావు, ఎందుకు తీస్తారు?
ఉతికించడానికి అస్సలు బాగాలేవు శరత్.
ఉతికించడం ఏంటి నిషా, మరి ఆరుతాయి అవి?
యా, ఆరిపోతాయి.
మరి వేసేయండి అయితే, ఇంకా ఎంత వచ్చేస్తారు, సాయంత్రం అయిపోతుంది.
అవి ఇప్పుడు ఆరవు, రేపు పొద్దున్న ఆరుతాయి.
రేపు పొద్దున్న కారడం ఏంటి, వాళ్ళు సాయంత్రం వస్తున్నారు.
నువ్వు రేపు అన్నావు కదా, రేపు సాయంత్రం అన్నావు కదా.
నిషా ఏం మాట్లాడుతున్నావు నిషా నువ్వు? రేపు సాయంత్రం ఏంటి, ఈరోజు సాయంత్రం అని చెప్తున్నాను కదా. అయినా రేపు ఎందుకు పిలుస్తాను, రేపు మన యానివర్సరీ కదా.
ఏమో వాళ్ళు స్పెషల్ అని చెప్పి పిలుస్తున్నావు అనుకున్నాను నేను.
Nisha, are you doing it purposefully?
No, why will I do it purposefully? Mad or what I am?
Nisha, this is too much Nisha. ఇంకో స్పేర్ కవర్స్ ఉన్నాయా?
లేవు, ఇది కొత్తది కదా, స్పేర్ కవర్స్ చేయించలే.
నిషా ఏంటి నిషా ఇలా చేసావు?
రేపు పిల్ల అయితే శరత్.
నిషా రేపు మన anniversary Nisha.
Okay, so Monday రమ్మని అయితే.
వాళ్ళు సండే వెళ్ళిపోతున్నారు. హలో అన్నయ్య. లేదు లేదు, అంటే యాక్చువల్గా ఈరోజు సాయంత్రం ఆఫీస్లోన అర్జెంటుగా క్లయింట్ మీటింగ్ ఒకటి పడింది అన్నయ్య. Yeah, very important meeting. So మనం డిన్నర్ అయినా రేపు మార్చుకుందామా? ఓకే, వాళ్ళని పిలుద్దామా? నిషా, అన్నయ్యలకు చెప్పాను ఈరోజు అవ్వట్లేదని, సో రేపు రమ్మన్నాను, ఇంకో ఆప్షన్ లేదు. కాకపోతే రేపు వాళ్ళకి యాక్చువల్గా వేరే వాళ్ళ ఇంట్లో డిన్నర్ ఉందంట, ఆ వాళ్ళని కూడా ఇక్కడికి వచ్చేయమందాం అని చెప్పి చెప్తున్నాడు అన్నయ్య. సరే ఓకే అని చెప్పి చెప్పాను. ఓకే, సో ఒక 15 మంది 20 మంది అవుతాం. మరి ఇంకేం చేస్తాను Nisha, you don't look nice.
అనవసరంగా చావు తెలివితేటలు వాడితే ఇలాగే ఉంటుంది. నాకే రివర్స్ కొట్టింది మొత్తం. 20 మందా యానివర్సరీ రోజు. పిల్లో కవర్స్ ఉతికేసాం కదా, అవి డ్రయర్లో వేసేస్తాను, పూర్తిగా ఆరిపోతాయి. ఇస్త్రీ పెట్టేసి వేసేస్తాను. ఈరోజు పిలిచివా?
మరి ఆరు అన్నావు కదా నిషా.
అబ్బా, ఏదో నా బాధ ఏదో నేను పడతాను కదా, ప్లీజ్.
ఇలాంటి తెలివితేటలు వాడక. మరి డిన్నర్ రెడీ టైం సరిపోద్దా?
సరిపోతుంది బాబు, నేను సెట్ చేస్తా కదా మొత్తం.
సరే రెడీ చేసుకో డిన్నర్ నువ్వు.
నేను రెడీ చేస్తా కానీ ఫోన్ చేసి చెప్పివా?
పర్వాలేదులే, నేను చూసుకుంటాను వెళ్ళు.
ప్లీజ్ చెప్పి.
నీకెందుకు నిషా, నేను హ్యాండిల్ చేస్తానని చెప్తున్నానా?
నా ఫోన్ మాట్లాడు ఇప్పుడు.
నేను ఎవ్వరికీ ఫోన్ చేయలేదు.
చేసుకోండి, మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో. చాలామంది అయ్యారు అనుకుంటున్నారు కానీ అవ్వలేదు.
అవ్వకపోతే మాత్రం please subscribe to us only. మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే. Thank you.